Light Weight Dharmavaram Kanchi tissue అండి.
Kanchi tissue. Wow wow, rich చీర ఉంది చాలా.
ఇది చూడండి, ఇదైతే మస్తు మంచిగా ఉంటదండి. ఇది వెడ్డింగ్ కలెక్షన్. దీంట్లో ఇది చూడండి, ఆల్ ఓవర్ చీర కూడా చూడండి, జరీ వీవింగ్. ఇప్పుడు ఆషాఢ తర్వాత మ్యారేజ్, శ్రావణము, ఇప్పుడు మళ్ళీ వరమహాలక్ష్మి కోసం కూడా చాలా మంది అడుగుతూ ఉన్నారు, కంచిపట్టు తేవాలి మేడం, వీడియో చెయ్యండి అని. అంటే వాళ్ళ కోసం స్పెషల్, మన వ్యూవర్స్ కోసం కంచి టిష్యూ అండి.
సరే, కంచి టిష్యూ పట్టు.
ఇది మంచి, ఇదైతే ప్యూర్ ఉంటదండి, ఇమిటేషన్ అట్లా ఏం లేదు.
వావ్, గ్రాండ్ చీర ఉంది సార్.
ఇది ప్యూర్ కంచి టిష్యూ, ధర్మవరం కంచి.
చూడండి.
ఇది చూడండి, ఇది లైనింగ్ బూట. మనకి పళ్ళు వచ్చేసి ఇలా పళ్ళు వచ్చి ఇచ్చేసిందండి, బుటిక్ స్టైల్. ఇలా ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి
అచ్చా, చూడండి.
ఇలా. ఇది చూడండి అండి, ఇవన్నీ డిజైన్ కూడా కొత్తది. ఇలా మనకి బ్లౌజ్ వచ్చేసి ఇలా వర్క్ బ్లౌజ్ వస్తుందండి, సపరేట్ బ్లౌజ్, ఇలా బ్లౌజ్ వర్క్ హెవీ బ్లౌజ్ వస్తుందండి.
ఓహో, సపరేట్ బ్లౌజ్ మీరు చూడండి, హెవీ బ్లౌజ్ ఉంది.
ఇలా చూడండి, మనకి దీంట్లో ఇలా వస్తుందండి.
ఓ చూడండి, దీంట్లో డిజైన్స్ కూడా చేంజ్ కావు.
మళ్ళీ కలర్ డిజైన్స్ అయితే చాలా ఉన్నాయండి. మంచి ధర్మవరం లైట్ వెయిట్ టిష్యూ పట్టు అండి. ఇది చూడండి, ధర్మవరం టిష్యూ పట్టు అండి.
ధర్మవరం టిష్యూ.
ఇది మీనాకారి వచ్చిందండి ఆల్ ఓవర్.
వావ్, చాలా బాగుంది.
ఇది చాలా లైట్ వెయిట్ ఉంటదండి. మనకి స్పెషల్ నాగపంచమి మళ్ళీ రాఖీ కోసం అండి ఇది.
Hi friends, welcome back to our channel. ఈరోజు వచ్చినామండి మనం కీర్తి కలెక్షన్కి. కీర్తి కలెక్షన్ అంటే జెన్యున్లీ పాత షాప్ ఉంది. ఇవాళ అయితే స్పెషల్లీ ఆషాఢం దాన్ని బట్టి ఇప్పుడు ఫెస్టివల్స్ ఉన్నాయి, అందుకోసం చాలా మంచి రకాలు తీసుకొచ్చారు. ఇంకా రీజనబుల్ ప్రైజెస్ ఉన్నాయి, ఛాలెంజింగ్ ప్రైజెస్ ఉన్నాయి. మీరు కంప్లీట్ వీడియో చూడండి. ఇంకా ఏమైనా కావాలంటే కూడా స్క్రీన్ పై నెంబర్ ఉంది, వీడియో కాల్ కూడా చేసి చూడొచ్చు. సో ఆఫర్లో ఏమేమి రకాలు వచ్చినాయి ఇవాళ కూడా స్పెషల్లీ మేడంతో డీటెయిల్స్ తీసుకుందాం. హాయ్ మేడం, ఎలా ఉన్నారు? బాగున్నారు?
హాయ్ సార్, బాగున్నాను సార్. ఈరోజు అయితే ఇప్పుడు ఆషాఢం ఎండింగ్ కోసము మళ్ళీ వచ్చే శ్రావణం కోసం చాలా కలర్ డిజైన్స్ వెరైటీస్ చాలా కొత్త కొత్తగా వచ్చినాయండి.
అచ్చా,
వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తేనే అర్థమవుతుంది. షాప్ అడ్రస్ అయితే అందరికీ తెలుసు. కొత్త కస్టమర్ ఎవరైతే వస్తే మన షాప్ వచ్చేసి తెలంగాణ హైదరాబాద్ లో ఉందండి. మదీనా సర్కిల్ దగ్గర వచ్చి కాల్ చేస్తే రిసీవ్ చేసుకుంటాం అడ్రస్ తెలియకపోతే. మంచి ఆఫర్లో ఉందండి. వీడియోని స్కిప్ చేయకుండా చూస్తేనే తెలుస్తుంది.
చూడండి,
ఎలాంటి extra charges plus GST charges ఉండదండి.
మీరు కంపేర్ చేయవచ్చు ఇలాంటి.
ఎక్కడి నుంచి అయినా సింగిల్ శారీ అయినా ఆర్డర్ ఇవ్వచ్చు, మళ్ళీ బల్క్లో అయినా ఇవ్వచ్చు ఆర్డర్.
ఓకే,
చాలా మంది రీసేలరు షాప్ వాళ్ళు కూడా చాలా మంది నా దగ్గర కస్టమర్ తీసుకొని పోయి బిజినెస్ చేస్తారు, బెనిఫిట్ తీసుకుంటారు, వాళ్ళు కూడా తీసుకోవచ్చు.
బెనిఫిట్ తీసుకుంటాం
మళ్ళీ ఇంకా మన దగ్గర లైట్ వెయిట్, డైలీ వేర్ అన్ని కలర్స్ కలెక్షన్ అన్ని ఉన్నాయండి.
కలెక్షన్.
కాల్ చేస్తే నేను చెప్తాను.
ఓకే సార్, ఇవాళ
ఇంకా వేరే ఒక షాప్ ఉంది, ఆ షాప్ లో కూడా ఇంకా వెరైటీస్ దొరుకుతాయి, క్యాట్లాగు అన్ని వెరైటీస్ దొరుకుతాయండి. ఫోన్ చేయండి.
చూడండి మీరు,
షాప్ వాళ్ళు మళ్ళీ రీసేలర్ వాళ్ళు, వాళ్ళకి నంబర్ అయితే స్క్రీన్ పైన నంబర్ ఉంటుంది, కాల్ చేయండి.
అవును నమ్మకంతో తీసుకోవచ్చు మీరు.
మీకు ఇంటికంటే ఇంటికి పంపిస్తాం, షాప్ వచ్చినా మీకు ఉంటుంది. ఎలాంటి GST charges, extra charges ఉండదు.
ఏం లేదు, డైరెక్ట్ ప్రైజెస్ హోల్సేల్ ప్రైస్లో.
డైరెక్ట్ కంపెనీ ప్రైస్ అండి ఇది. మీకు ఎలాంటి ఎక్స్ట్రా చార్జెస్ ఉండవు. శారీ ప్లస్ షిప్పింగ్ ఛార్జ్ మీదు, షిప్పింగ్ ఛార్జ్ అంతే ఉంటుందండి.
ఓకే ఓకే, ఆఫర్లో అంటే ఇప్పుడు అయితే ఆఫర్ ఉంది, మీరు ఖచ్చితంగా వీడియో చూస్తేనే రెస్పాన్స్ అండి, ఎందుకంటే ఛాలెంజింగ్ ప్రైజెస్ ఉన్నాయి మొత్తం వీడియోలో. సో మొత్తం వీడియో చూద్దాం, స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ ఫ్రెండ్స్,
మన కస్టమర్కి అయితే తక్కువ రేట్లో మంచి పట్టు చీర కావాలంటే కొత్త వచ్చిందండి. ఇది ఫ్యాన్సీ పట్టు, ఇది ప్యూర్ ఫ్యాన్సీ పట్టు.
ఫ్యాన్సీ పట్టు
ఇది చూడండి, ఇది చీర, ఇది వచ్చేసి బ్లౌజ్ ఉంది, కొంగు ఉంది.
చూడండి,
ఇది వచ్చేసి ఇలా దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుందండి. ఇదిగో ఇది బ్లౌజ్, ఫుల్ లైట్ వెయిట్ ఉంటుందండి.
లైట్ వెయిట్ ఉంటుంది, చాలా బాగుంది.
ఇది వచ్చేసి పళ్ళు వచ్చేసి ఉంది. ఇది ఆల్ ఓవర్ చీర చూడండి. దీంట్లో అయితే కలర్ డిజైన్ చాలా ఉంటాయి. వీడియో కాల్ చేస్తే వీడియో కాల్లో చూపిస్తాను.
అచ్చా,
ఇదిగో ఇది అయితే కలర్ వచ్చేసి ఇట్లా ఉంది. కలర్ డిజైన్స్ మంచి కలంకారీలో ఉంది ఇది. దీంట్లో అయితే చాలా కలర్ డిజైన్స్ చాలా ఉన్నాయి. వీడియో కాల్ చేస్తే వీడియో కాల్లో చూపిస్తానండి.
ఓకే
ఇది చూడండి ఇలా.
చూడండి, లైట్ వెయిట్ పట్టు.
ఏమన్నా నచ్చితే తొందరగా స్క్రీన్ షాట్ తీసి పెట్టండి.
సరే, దీంట్లో కూడా మీకు ఏది సింగిల్ కూడా తీసుకోవచ్చు.
ఇది సింగిల్ కూడా తీసుకోవచ్చు, బల్క్లో కూడా తీసుకోవచ్చు. ఇది చూడండి, ఇంకా కలర్ డిజైన్స్ ఇంకా చాలా ఉంటాయి.
ఓకే,
ఇట్లా ప్రీమియం పౌచ్ ప్యాకింగ్ లో వస్తుందండి. ఇది చూడండి, ఇలా పౌచ్ ప్యాకింగ్ లో వచ్చిందండి ఇది.
అచ్చా, పౌచ్ ప్యాకింగ్లో ఉంటుంది.
ఇలా చూడండి, మంచిగా మంచి ప్యాకింగ్ కూడా చాలా నైస్ నీట్ గా ఇచ్చిండు.
బాగుంది.
ఇది చూడండి
చూడండి. ఓకే, బాగుంది.
పౌచ్ ప్యాకింగ్. రేట్ కూడా చాలా తక్కువ రేట్లో తెచ్చానండి. ఇది ఓన్లీ 650.
చూడండి, కేవలం 650, 650 రూపాయల్లో మీకు లైట్ వెయిట్ పట్టు.
650 మంచి చీర వస్తుందండి. హోల్సేల్ రేట్లో ఇస్తున్నా 650కి.
చూడండి చూడండి, బయట సెట్ వైస్ వస్తుంది, మీకు సింగిల్ కూడా ఇస్తాను మేడం నేను.
సింగిల్ కూడా ఇస్తాను. ఇదిగో కలర్ కలంకారీ, ఇది కూడా డిజైన్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఉంది చూడండి. ఇది దీంట్లో కూడా డిఫరెంట్ డిజైన్. ఇదిగో చాలా నైస్ డిజైన్ వచ్చిందండి.
ఓకే,
అయితే కొత్తగా వచ్చిందండి ఇది కూడా. ఇది చూడండి, మన తక్కువ రేట్లో కావాలి అని చాలా కస్టమర్ అన్నారు. ఇప్పుడు రాఖీ మళ్ళీ వచ్చేది, మన నాగపంచమి వస్తుంది కదా.
అవును. అచ్చా అచ్చా,
ఇది చూడండి, మనకి చీర ఇది వచ్చేసి బ్లౌజ్ ఇలా వస్తుందండి. ఇది చూడండి, దీనికి బార్డర్ ఇలా, ఆల్ ఓవర్ చీర వచ్చేసి ఇలా వస్తుందండి. ఇలా
ఇది సాఫ్ట్ ఉంటుంది ఐటమ్ చాలా.
డిజిటల్ సాఫ్ట్ పట్టు అంటారండి ఇది, డిజిటల్ ప్రింట్ ఇది.
అవునవును. ఓకే, చూడండి,
దీంట్లో అయితే కలర్ డిజైన్స్ చూడండి. ఇదిగో చాలా కొత్త కొత్త కలర్ డిజైన్. ఇది చూడండి, మనకి మంచి లావెండరు.
మంచిగా మంచిగా ఉంటాయి, చాలా మంచిగా ఉంటుంది.
ఇది చూడండి సీ గ్రీను, ఇలా మెహందీ గ్రీను. ఇది చూడండి, దీంట్లో కలర్ డిజైన్స్ చాలా ఉంటాయి. ఇలా కవర్ ప్యాకింగ్ వస్తుందండి ఇది.
ఓకే,
ఇది చూడండి, మంచి బంపర్ ఆఫర్లో తెచ్చానండి ఇది. ఇది చూడండి, దీనికి రేట్ వచ్చేసి 600,
ప్రైస్ ఎలా ఇస్తారు మేడం? కేవలం 600.
కేవలం 600. సింగిల్ అయినా తీసుకోవచ్చు, బల్క్ అయినా తీసుకోవచ్చు.
అవునవును, హోల్సేల్ ప్రైస్.
హోల్సేల్ ప్రైస్ అండి. మంచి ధర్మవరం లైట్ వెయిట్ టిష్యూ పట్టు అండి. ఇది చూడండి, ధర్మవరం టిష్యూ పట్టు అండి.
ధర్మారవం
ఇది మీనాకారి వచ్చిందండి ఆల్ ఓవర్.
వావ్, చాలా బాగుంది.
ఇది చాలా లైట్ వెయిట్ ఉంటుందండి. మనకి స్పెషల్ నాగపంచమి మళ్ళీ రాఖీ కోసం అండి ఇది.
అచ్చా అచ్చా,
మనకి బ్లౌజ్ వచ్చేసి సెల్ఫ్ బ్రోకెట్ లో వస్తుందండి ఇది.
చూడండి, వచ్చే ఫెస్టివల్ కోసం మంచి ఐటమ్స్.
ఫెస్టివల్ ఇప్పుడు వచ్చేది మొత్తం పండగల సీజన్ కదా అండి, పండగల సీజన్ కోసం ఆఫర్ ఇది.
అవును మేడం.
ఇలా చూడొచ్చు. దీంట్లో అయితే సేమ్ అయితే దొరకదు, కలర్ డిజైన్ చాలా ఉంటాయి. ఇలా ఇలా మంచి సెల్ఫ్ టిష్యూ.
ఓకే,
ఇలా చూడండి, వీడియో కాల్ చేయండి. వీడియో కాల్ చేస్తే ఇంకా చాలా కలర్ డిజైన్స్ ఉంటాయి. వీలైతే ఒకసారి వచ్చి షాప్కి విజిట్ చేయండి.
అచ్చా, చూడండి, చాలా రకాలు ఉంటాయి.
ఇది చూడండి, చాలా రకాలు ఉంటాయి. ఇంకా కలర్ డిజైన్స్ చాలా ఉంటాయి. వీడియో లెంది అవుతుందని కొన్ని చూపిస్తున్నానండి.
ఓకే,
దీనికి రేట్ వచ్చేసి ఓన్లీ 1399, ఛాలెంజింగ్ ప్రైస్ 1399లో మంచి ధర్మవరం టిష్యూ పట్టు అండి.
ఛాలెంజింగ్ ప్రైస్ ఉంది, 1399. తీసుకెళ్ళండి 1399లో. చూడండి,
అయితే ఇది లైట్ వెయిట్ టిష్యూ అండి, లైట్ వెయిట్ పట్టు అండి, లైట్ వెయిట్ బూటా.
లైట్ వెయిట్ పట్టు. అచ్చా, వావ్, మంచి క్వాలిటీ ఉంది చూడండి.
ఇలా చూడండి, మనకి రిచ్ పళ్ళు వస్తుందండి. టజన్స్ కూడా చూడండి, చాలా నైస్ టజన్స్ వచ్చినాయి.
ఆహా,
మనకి బ్లౌజ్ వచ్చేసి ఫుల్ ప్లెయిన్ బ్లౌజ్ అండి, పళ్ళు మ్యాచింగ్.
చూడండి.
ఇన్స్టా ట్రెండ్ అండి ఇదైతే. ఇది చూడండి, లైట్ వెయిట్ బూటా.
అవునవును, చాలామంది లైట్ వెయిట్ లైక్ చేస్తారు.
చాలా మంది ఇప్పుడు హెవీ వద్దు, చాలా లైట్ వెయిట్ అని అట్లా అంటే ఇది వచ్చేసిందండి. దీంట్లో అయితే కలర్ చూద్దాం. ఇలా కలర్స్ ఉంటాయండి. ఇదా కలర్ బూటా చేంజ్ చేంజ్ బూటా వస్తాయండి దీంట్లో, చాలా బాగుంటుందండి.
క్వాలిటీ కూడా చాలా బాగుంది.
చాలా మంది కస్టమర్ వీడియో చేయమంటే చేశానండి. ఇది మా ఫస్ట్ పాత కస్టమర్కి అయితే అందరికీ తెలుసు నా షాపు.
అచ్చా,
ఇలా ఇది చూడండి, ఇంకా కలర్ డిజైన్స్ ఉంటాయండి.
చూడండి చూడండి, అన్ని కలర్స్ బాగున్నాయి.
అన్ని కలర్ డిజైన్స్ చాలా బాగుంటాయండి. ఇలా చూడండి, రిచ్ లుక్.
ఓకే,
ఇది చూడండి, దీనికి రేట్ అయితే 1250 రూపాయలు, 1250 ఓన్లీ.
1250, తక్కువ ప్రైస్, చాలా తక్కువ ప్రైస్.
తక్కువ ప్రైస్లో మంచి మంచి లైట్ వెయిట్ వచ్చింది సార్. ఇది చూడండి, మంచి లైట్ వెయిట్ కడ్డీ బార్డర్ వస్తుంది, ఆఫర్ ఉంది.
ఆఫర్లో ఇస్తాం సార్ మేడం. ఓకే, ఇప్పుడు ఆఫర్ ఉంది ఆషాఢం.
అయితే ఫ్యాన్సీలో వర్క్ బ్లౌజ్ వచ్చిందండి, చూడొచ్చు. ఇలా చాలా లైట్ వెయిట్, కొత్త కొత్త కలెక్షన్ అండి.
చాలా లైట్ వెయిట్లో బాగుంటుంది ఐటమ్స్ ఉంది.
ఇవన్నీ డిజైన్ కూడా కొత్తది. ఇలా మనకి బ్లౌజ్ వచ్చేసి ఇలా వర్క్ బ్లౌజ్ వస్తుందండి, సపరేట్ బ్లౌజ్.
ఓహో, సపరేట్ బ్లౌజ్ మీరు
ఇలా బ్లౌజ్ వర్క్ హెవీ బ్లౌజ్ వస్తుందండి.
చూడండి, హెవీ బ్లౌజ్ ఉంది.
ఇలా చూడండి, మనకి దీంట్లో ఇలా వస్తుందండి.
ఓ చూడండి, దీంట్లో డిజైన్స్ కూడా చేంజ్ కావున్నాయి చూడండి.
మళ్ళీ కలర్ డిజైన్స్ అయితే చాలా ఉన్నాయండి. చేంజ్ చేయండి డిజైన్ కలర్, ఇంకా చాలా కలర్ డిజైన్స్ ఉంటే వీడియో కాల్ చేయండి, వీడియో కాల్లో చూపిస్తాను. ఇలా పౌచ్ ప్యాకింగ్, ప్యాకింగ్ కూడా చాలా ప్రీమియం ప్యాకింగ్ అండి.
ఆహా,
ఇలా చూడండి, పౌచ్ ప్రీమియం ప్యాకింగ్.
పౌచ్ ప్యాకింగ్లో చూడండి. ఆహా,
ఇలా చూడండి, ఇది చూడండి, మనకి మంచి neat packing, pouch packing,
pouch ప్యాకింగ్లో మంచి ఐటమ్ వస్తుంది. కానీ
మంచి కొత్త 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 రకాలండి. ఇది చూడండి,
ప్రైస్ ఎలా ఉంటుంది మేడం ఇది?
Only 850, Just 850 అండి.
Just 850.
ఇది 850కి వర్క్ బ్లౌజ్తో ఫ్యాన్సీ, మంచి ఫ్యాన్సీ పట్టు కలంకారీలో వచ్చేస్తుందండి.
వావ్, 850 రూపాయలు. చూడండి చూడండి, ఇలా పౌచ్ ప్యాకింగ్లో వస్తుంది మీకు. చాలా మంచి ఐటమ్ తీసుకొచ్చారు మేడం.
నెక్స్ట్ అయితే టిష్యూ పట్టులో అండి. ఇది కంచి టిష్యూ అండి, కంచి టిష్యూ అండి.
కంచి టిష్యూ పట్టు.
ఇది మంచి, ఇదైతే ప్యూర్ ఉంటుందండి, ఇమిటేషన్ అట్లా ఏం లేదు.
వావ్, గ్రాండ్ చీర ఉంది సార్
ఇది ప్యూర్ కంచి టిష్యూ, ధర్మవరం కంచి టిష్యూ అండి.
చూడండి.
మనకి రిచ్ పళ్ళు వస్తుందండి. ఇలా చూడండి, ఆల్ ఓవర్ బార్డర్ కూడా చూడండి, గ్యాప్ స్టైల్ బార్డర్ అండి, కొత్త బార్డర్,
ఓకే, చాలా మంచి ఐటమ్ ఉంది
మంచి ఐటమ్ అండి. మనకి ఆఫర్ని మిస్ చెయ్యకుండా తొందరగా స్క్రీన్ షాట్ తీసి పెట్టాలి. మనీ మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చెయ్యాలి.
చూడండి. చూడండి, సర్ప్రైజ్ చేసుకోండి.
మళ్ళీ ఎవరికైనా షేర్ చేస్తే వాళ్ళకు కూడా నోటిఫికేషన్ అవుతూ ఉంటుందండి.
ఓకే,
ఇలా దీంట్లో అయితే కలర్ డిజైన్ చాలా ఉంటాయి. ఇలా ఇది చూడండి, దీంట్లో కలర్స్. మళ్ళీ సేమ్ కలర్ డిజైన్ కావాలంటే కష్టము. పట్టులో అయితే ఇది మనకి క్యాట్లాగ్ ఐటమ్ ఉంటుందండి పట్టులో.
చాలా మంచి మంచి రకాలు ఉన్నాయి, చాలా మంచి రకాలు ఉన్నాయి చూడండి.
ఇలా చూడండి, కలర్ డిజైన్ చాలా ఉంటాయి దీంట్లో.
Okay,
ఇలా మనకి ఇప్పుడు ట్రెండ్ చెక్స్ లో నడుస్తుందండి, చిన్న border, two side border checks లో.
checks model, long checks.
ఇలా చూడండి, ఇది చూడండి, డిఫరెంట్ ఫ్లవర్ వచ్చేస్తుంది చెక్స్ లో.
Okay,
ఇంకా ఇలా లావెండర్ చెక్స్, ఇలా చాలా వెరైటీస్ ఉంటాయండి చెక్స్ లో కూడా. ఇలా మన మంచి లైట్ వెయిట్ చీర అండి, బేబీ పింక్ లో.
అవునవును,
ఇలా చూడండి, మ్యాంగో బూటీస్ లో ఇలా మంచి మంచి రకాలండి.
అన్ని మంచి రకాలు ఉన్నాయి.
ఇలా ఇలా చూడొచ్చు. ఇలా మనకి మంచి కలంకారీలో కావాలన్నా ఇలా కలంకారీ ప్యారెట్ డిజైన్లో, హార్స్ డిజైన్లో ఇలా చూడండి, చిన్న చిన్న బూటీస్లో ఇలా ఇలా ఉంటాయండి.
చూడండి బాగుంది.
ఇది చూడండి, దీనికి రేట్ వచ్చేసి ఓన్లీ 2200 ఆఫర్లో అండి.
మంచి ఆఫర్లో ఉంది ఇది కూడా.
యాక్చువల్లీ అయితే ఇది 3500 అలా ఉంది.
అవునవును,
ఇప్పుడు మనకి ఆషాఢం ఎండింగ్లో ఉంది కదా, దానికోసం బంపర్ ఆఫర్ అండి, ఆఫర్లో.
దాని ఆఫర్లో ఇస్తుంది చూడండి.
నెక్స్ట్ అయితే చూడండి, ఇది అయితే చాలా చాలా బాగుంటుందండి. మన మంచి కడ్డీ బార్డర్లో లైనింగ్ బూటా అండి.
అవునవును, వావ్,
ఇది లైనింగ్ బూటా వచ్చేసిందండి.
చాలా లైనింగ్ బూటా చూడండి, కొత్తగా
కొత్త కొత్త వెరైటీ ఇది చూడండి, చూడొచ్చు మనకి లైనింగ్ బూటా అంటారండి దీన్ని.
లైట్ వెయిట్లో లైనింగ్ బూటా.
Light weight, pure light weight అండి ఇది. ఇది చూడండి, ఇది లైనింగ్ బూటా. మనకి పళ్ళు వచ్చేసి ఇలా పళ్ళు వచ్చి ఇచ్చేసిందండి, బూటిక్ స్టైలు. ఇలా ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి
అచ్చా చూడండి.
ఇలా. ఇది చూడండి, దీంట్లో కూడా ఇది చూడండి, దీంట్లో కలర్ డిజైన్స్ అయితే చాలా ఉంటాయి. మళ్ళీ మనకి చాలా మంది లైనింగ్స్ వద్దు, నాకు బూటా కావాలని అనే వాళ్ళకి ఇలా వస్తుందండి. ఇది జస్ట్ బూటా, కడ్డీ బార్డరు బూటా వస్తుందండి.
అచ్చా బూటా,
ఇలా బార్డర్ డిజైన్స్ వేరే వేరే, బూటాస్ వేరే వేరే అండి.
అన్ని డిజైన్స్ వేరే వేరే వస్తాయి
ఇది చూడండి ఇలా.
చూడండి.
మీకు ఏమైనా నచ్చితే ఎంబడే స్క్రీన్ షాట్ తీసి పెట్టాలండి.
అవును,
వీడియో కాల్లో చూపిస్తాను, లేదంటే షాప్కి వచ్చి వీలైతే షాప్కి వచ్చి ఒకసారి విజిట్ చేయండి. షాప్కి వస్తే చాలా వెరైటీస్ ఉంటాయండి. ఇలా చూడండి, కలర్స్ చూడండి, ఇలా బూటాలో కూడా చూడండి మనకి మంచి పికాక్ డిజైను ఇలా.
మంచి ఐటమ్ ఉంటుంది, చాలా బాగుంటుంది.
ఇది చూడండి, కొత్త కొత్త వెరైటీస్, కొత్త కొత్త డిజైన్, ఆఫర్ కూడా కొత్త కొత్త ఆఫర్. ఇలా చూడండి,
దీంట్లో కూడా మీరు నచ్చితే స్క్రీన్ షాట్ ఇచ్చి పంపండి. సింగిల్ చీర కూడా తీసుకోవచ్చు.
సింగిల్ కూడా తీసుకోవచ్చండి.
అవును,
ఇలా చూడండి, దీనికి రేట్ అయితే ఓన్లీ 1700, కేవలం 1700, 1700 మాత్రమే.
కేవలం 1700
ఇది అయితే 2500 అలా ఉందండి.
ప్రైస్. అవునవును, ఛాలెంజింగ్ ఉంది
ఇప్పుడు ఆషాఢ ఎండ్ కోసం ఇది ఆఫర్ ఉందండి.
చూడండి, బాగుంది.
అయితే కంచిపట్టు అండి, ఇది చూడండి కంచిపట్టు అండి.
కంచి పట్టు.
ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ వచ్చే మ్యారేజ్ సీజన్ కూడా అవుతుందండి.
ఆహా,
ఇప్పుడు ఆషాఢ తర్వాత మ్యారేజ్, శ్రావణము, ఇప్పుడు మళ్ళీ వరమహాలక్ష్మి కోసం కూడా చాలా మంది అడుగుతూ ఉన్నారు, కంచిపట్టు తేవాలి మేడం, వీడియో చెయ్యండి అని. అంటే వాళ్ళ కోసం స్పెషల్ మన వ్యూవర్స్ కోసం కంచిపట్టు తెచ్చానండి.
సరే, కంచి పట్టు విత్
మనకి జిగ్జాగ్ లైనింగ్ లో బూటాస్ అండి, మ్యాంగో బూటాస్, పళ్ళు కూడా ఎంత బాగుంది. మళ్ళీ జరీ వీవింగ్ ఫినిషింగ్ కూడా నీట్ నైస్, చాలా కలర్ చాలా బాగుంటుందండి.
డిజైన్ చాలా బాగుంది అండి. డిజైన్ జంగ్లా డిజైన్ లాగా.
మళ్ళీ క్లాత్ అయితే అందరికీ తెలుసండి, చాలా బాగుంటుంది, ప్యూర్ అండి ఇది.
ఓకే చూడండి,
ఇలా చూడండి, ప్యూర్ కంచిపట్టు. దీంట్లో అయితే కలర్ డిజైన్ చాలా బాగుంటది. ఇప్పుడు వరమహాలక్ష్మి కోసము రెడ్ అండి, చాలా మంది అడుగుతారు రెడ్, ఇలా గ్రీను, ఇలా మనకి మంచి మంచి కలర్స్ అండి ఇవి అన్ని. ఇలా వచ్చేది కలర్ కాంబినేషన్ ఇలా మనకి లక్ష్మి వారికి, అమ్మవారికి కోసం పెట్టనికి చాలా మంది అడుగుతూ ఉంటారు కదా, సో వాళ్ళ కోసం ఇది డిఫరెంట్ అండి.
కాంబినేషన్ చీరలు. అవును,
ఇలా ఇది చూడండి,
బాగుంది చూడండి, మంచి రకాలు ఇవి.
చాలా రకాలు ఇంకా చాలా ఉంటాయండి. నేను వీడియో కాల్ చేస్తే వీడియో కాల్లో చూపిస్తానండి.
అచ్చా,
ఇలా మంచి బాక్స్ ప్యాకింగ్ వస్తుందండి. ఇలా మనకి
ఓకే, బాక్స్ ప్యాకింగ్లో వస్తుంది.
బాక్స్ ప్యాకింగ్ వస్తుంది.
ఇది ఇలా చూడండి, ఇది మంచి వైన్ కలర్ అండి. ఇలా
వావ్, చాలా ఇలాంటి కలర్స్ చాలా ఉంటాయి.
చూడండి, మనకి ఎల్లో కావాలన్నా ఎల్లో కూడా దొరుకుతుందండి. ఇలా మనకి ప్యాకింగ్ ఇలా బాక్స్ ప్యాకింగ్ విత్ ప్యాకింగ్.
బాగా
దీనికి రేట్ వచ్చేసి ఓన్లీ 2500, 2500 మాత్రమే.
కేవలం వావ్ వావ్,
దీంట్లో మార్కెట్లో కూడా దీంట్లో డూప్లికేట్ వస్తుందండి, తక్కువ రేట్లో కూడా వస్తుంది. కానీ మీరు క్వాలిటీ చూసి బట్ట చూసి ప్రైస్ కూడా తక్కువ అండి.
మంచి క్వాలిటీ కూడా, ప్రైస్ కూడా తక్కువ.
ఇది 2500కి మంచి కంచి పట్టు వస్తుందండి. Next light weight Kanchi tissue అండి. ఇది light Weight Dharmavaram Kanchi tissue అండి.
చాలా light weight Kanchi tissue. wow wow, రిచ్ చీర ఉంది చాలా
ఇది చూడండి, ఇది అయితే మస్తు మంచిగా ఉంటదండి. ఇది వెడ్డింగ్ కలెక్షన్. దీంట్లో ఇది చూడండి, ఆల్ ఓవర్ చీర కూడా చూడండి, జరీ వీవింగ్ కూడా చాలా బాగుంటది.
బాగుంది.
మీనాకారి అండి ఇది, మీనాకారి జరీ, మీనాకారి బూటా, క్వాలిటీ కూడా చాలా బాగుంటదండి.
మీనాకారి, అవును, క్వాలిటీ చూడండి ఎంత బాగుంది.
ఇలా దీంట్లో కలర్ డిజైన్స్ అయితే ఇలా ఉంటదండి. ఇది చూడండి, మంచి డిఫరెంట్ డిఫరెంట్ కలర్ డిజైన్స్ ఉంటాయండి.
బాగుంది,
ఇలా మనకి పేస్టల్ కలర్ లో కావాలన్నా పేస్టల్ లైట్ కలర్ అండి. ఇలా ఇది చూడండి, ఇప్పుడు ట్రెండ్, ఇప్పుడు పేస్టల్ కలర్ మనకి.
చాలా బాగుంది. స్పెషల్ ఐటమ్ ఉంది.
ఇది చూడండి,
సో
ఇలా డిఫరెంట్ డిఫరెంట్. ఇది బాక్స్ ఐటమ్ అండి. ఇది చూడండి, బాక్స్ లో ఫ్లవర్ ఇలా.
ఓకే
ఇది చూడండి, ఇంకా కలర్ డిజైన్స్ చాలా ఉంటాయండి. వీడియో కాల్ చేస్తే వీడియో కాల్ చూపిస్తాను.
ఓకే
దీనికి rate 2500, 2500, just 2500.
sir, challenging prices madam, 2500 just 2500లో ఇలాంటి మంచి ఈజీ మీకు బయట మార్కెట్లో 3,500 4 పైన ఉంటుంది. ఇవాళ అయితే స్పెషల్ ఆఫర్.
భయ్యా ఏక్ బార్ ఏక్ బార్ ఏక్ బార్. దీనికైతే ఛాలెంజింగ్ ప్రైస్ ఉందండి. లైట్ వెయిట్ కంచి టిష్యూ ఉంది. దీనికి ఛాలెంజింగ్ ప్రైస్ ఓన్లీ 2800, 2800 మాత్రమే.
వావ్, 2800, 2800.
ఇది ఛాలెంజింగ్ ప్రైస్. యాక్చువల్ అయితే ఇది 4000 పైన ఉంది. ఇది అయితే ఆఫర్ ఉందండి,
అవునవును, ఇప్పుడైతే చాలా ఛాలెంజింగ్ ప్రైజెస్లో మంచి ఐటమ్ ఇచ్చారు మేడం.
ఛాలెంజింగ్ ప్రైస్ లో ఉందండి.
చూడండి, మంచి క్వాలిటీస్, మంచి ఐటమ్స్ తీసుకొచ్చారు కీర్తి కలెక్షన్లో. మీరు ఇలాంటి వీడియోస్ చూడాలంటే చాలా మంది ఇది తెలిసే ఉంది, పాత షాప్ ఉంది. ఇవాళ ఒక స్పెషల్ ఆఫర్లో మంచి మంచి రకాలు చూపించారు. సో ఇలాంటి వీడియో చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.